సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం వద్ద రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ JAC సభ్యులు, బాధితులు నిరసనతో హోరెత్తించారు. బోర్డు కార్యాలయంలో సమావేశం జరుగుతుండగా కార్యాలయం ముందు JAC సభ్యులు ధర్నా చేపట్టి నినాదాలతో హోరెత్తించారు. బోర్డు సమావేశంలో పాల్గొన్న పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ కు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తమకు న్యాయం చేయాలంటూ వినతి పత్రాన్ని అందజేశారు. నిరసనతో దద్దరిల్లిన బోర్డు కార్యాలయం. ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మీరందరూ కలిసి ప్రతి భిక్ష, ప్రాణభిక్ష అందరు పెట్టు. ప్రాణభిక్ష అందరికీ, ఈ రోడ్డు వైపు ఉన్న అందరికీ ప్రాణభిక్ష పెట్టు.
ఎలివేటర్ కారిడార్లో రాజీవ్ రహదారికి ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలను కోల్పోనున్నారు. 200 ఫీట్లకు బదులు 100 లేదా 120 ఫీట్లకు రోడ్డు వెడల్పును కుదిస్తే తమకు ఎంతో కొంత మేలు చేసిన వారవుతారంటూ బాధితులు గత కొంతకాలంగా నిరసనలు, ధర్నాలతో తమ అసంతృప్తిని తెలియజేస్తూ వస్తున్నారు. గురువారం బోర్డు కార్యాలయంలో వెరిట్ బోర్డు సమావేశానికి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు హాజరవుతుండటంతో తమ నిరసనలు తెలిపేందుకు Rajiv property owners JAC chairman Telukunta Satish Kumar Gupta సారథ్యంలో JAC సభ్యులు, బాధితులు బోర్డు కార్యాలయం చేరుకుని నిరసనలతో కదం తొక్కారు.
పెంచిన ఇంటి పన్నులను వెంటనే, పెంచిన ఇంటి పన్నులను వెంటనే, పెంచిన ఇంటి పన్నులను వెంటనే.
బోర్డు సమావేశానికి హాజరైన ఎంపీ ఈటల రాజేందర్ కు బాధితులు తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. 200 ఫీట్ల రోడ్డు వెడల్పు చేపడితే తమకు తీవ్ర నష్టం ఏర్పడుతుందని, 100 ఫీట్ల కుదించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఎంపీ ఈటల రాజేందర్ కు విజ్ఞప్తి చేశారు. బోర్డు సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తమ డిమాండ్లను JAC సభ్యులు తెలియజేశారు. స్థలం కోల్పోతున్న వారికి ఓపెన్ మార్కెట్ ప్రకారం 5 రెట్ల నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. హకీంపేట నుండి మళ్లిస్తున్న ఎలివేటర్ కారిడార్ కు ORR వైపుకు మళ్లిస్తే ప్రజలకు మేలు చేసిన వారవుతానన్నారు. అంతేకాకుండా ఎలివేటర్ కారిడార్ వెళ్తున్న రోడ్డుకు ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలకు పెంచిన ఇంటి పన్నును బోర్డు సమావేశంలో చర్చించాలని కోరారు. ఎలివేటర్ కారిడార్లో నష్టపోతున్న బాధిత కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని పలు డిమాండ్లను ఎంపీ ఈటల రాజేందర్ కు, ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వివరించారు.
ప్రభుత్వం చేపడుతున్న ఎలివేటెడ్ కారిడార్ 200 ఫీట్లు అనేది అన్యాయం. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ టెండర్ కూడా చూసినాము, టెండర్ కాల్ ఫర్ చేసి టెండర్ కాల్లో కూడా 100 ఫీట్లకి ప్రాజెక్ట్ అని చెప్పినప్పుడు 200 ఫీట్ల అనేది అన్యాయము. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ ఏంటంటే 200 ఫీట్లు కాకుండా 100 ఫీట్లకి 120 ఫీట్లకు కూడా ప్రాజెక్ట్ అయిపోతుంది కనుక అలా చేస్తే వేలాది కుటుంబాలు, లక్షలాది మంది బెనిఫిట్ అవుతారు. మన ప్రభుత్వాన్ని ఒకసారి పునరాలోచించి ఎక్కడైతే ఇప్పుడు రీసెంట్లీ నాగ్పూర్ కానివ్వండి, కోయంబత్తూర్ కానివ్వండి, వేరే చోట్ల కూడా 100 ఫీట్లకి double decker flyover elevated corridor అయినప్పుడు మన దగ్గర ఎందుకు కాదు? దయచేసి ముఖ్యమంత్రి గారికి నేను వినతి చేస్తున్నా.
కంటోన్మెంట్ బోర్డుకు ఎలివేటర్ కారిడార్ స్థల నష్టపరిహార సొమ్ము 303 కోట్ల రూపాయలు జమ కావడంతో త్వరలో ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభం కానున్నాయి. JAC నాయకులు తమ నిరసనలు, ఆందోళనను